హాయ్ ఫ్రెండ్స్, మీ వాలంటరీ యొక్క శాలరీ బిల్లులు పెట్టారా లేదో అని తెలుసుకోవాలంటే ఈ వీడియోని చూడండి. ముందుగా మీ CFMS ID మీకు తెలిసి ఉండాలి. అలాగే మీ ఆధార్ నెంబర్ లింక్ అయిన ఉన్న మీ మొబైల్ నెంబర్ మీ దగ్గర పెట్టుకోండి. ఓకే అండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకే, గూగుల్లో నిధి పోర్టల్ ఏపీ అని సెర్చ్ చేయండి. ఓకే అండి, ఫస్ట్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడండి లాగిన్ దగ్గర ఐడి దగ్గర మీ CFMS ఐడిని ఎంటర్ చేసి గో కొట్టండి. ఓకే అండి, ఇక్కడ మీ ఆధార్ నెంబర్ లింక్ అయి ఉన్న మొబైల్కి OTP వస్తుంది, అది ఎంటర్ చేయండి. పాస్వర్డ్ ఏంటంటే అందరికీ డిఫాల్ట్గా CFSS@123 అండి. అది ఎంటర్ చేసి సైన్ ఇన్ ఆప్షన్ మీద క్లిక్ చేయండి. ఓకే అండి, ఇలా డాష్ బోర్డ్ ఓపెన్ అయింది కదండి. ఇందులో ఎంప్లాయర్ ప్లేసిప్ అన్న ఆప్షన్ క్లిక్ చేయండి. నెక్స్ట్ ఇలా ఓపెన్ అవుతుందండి. ఇక్కడ మనకి ఎన్ని మంత్స్కి పెట్టారు, ఎంతెంత అమౌంట్లు పెట్టారని మంత్తో సహా బిల్ నెంబర్తో సహా కనబడుతుందండి. ఇక్కడ మనకు కావాల్సిన bill number, latest bill number ఏదన్నా దాన్ని కాపీ చేసి పెట్టుకుని గూగుల్లో CFMS ID అని సెర్చ్ చేయండి. CFMS bill status అని సెర్చ్ చేయండి. ఇక్కడ ఫస్ట్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ ఇయర్ ఉంది కదండి, ఇయర్ దగ్గర 2024, అక్కడ బిల్ నెంబర్ దగ్గర ఇందాక కాపీ చేసిన బిల్ నెంబర్ ఎంటర్ చేసుకోండి. బెనిఫిషరీ ఐడి అంటే ఇది మన CFMS ID అండి. ఎంటర్ చేసి గెట్ OTP అంటే మన ఆధార్ నెంబర్ లింక్ అయిన మొబైల్కి OTP వస్తుందండి. OTP enter చేసిన తర్వాత ఇక్కడికి సబ్మిట్ ఆప్షన్ మీద సబ్మిట్ చేయండి. ఓకే అండి, ఓపెన్ అయింది. బిల్ స్టేటస్ అనేది కనబడుతుంది కదండి. స్టేటస్ అప్రూవ్డ్ అని ఉంది. బిల్ అనేది అప్రూవ్ అయింది. అలాగే మీ అమౌంట్ పడ్డదా లేదా అని చూసుకుంటే కిందకి స్క్రోల్ చేస్తే అమౌంట్లు పడ్డా లేదో కూడా కనబడుతుందండి. ఇక్కడ పెండింగ్ అని చూపిస్తుంది చూడండి. అక్కడ అప్రూవ్ అయినా ఇంకా పెండింగ్లో ఉన్నాయండి. ఓకే అండి, ఇలా ఈ విధంగా మీ అన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. Thank you.